సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష దెబ్బకి రోజుకొక వైసీపీ ఎమ్మెల్యేలంతా సీఎం క్యాంప్ ఆఫీస్కు క్యూ కడుతుంటే ఇవాళ ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒక టీడీపీ ఎమ్మెల్యే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. జగన్ని కలిసింది ఎవరో కాదు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు L B Nagar T D P M L A R Krishnaiah. అయితే జగన్ని కలిసింది ఏ పార్టీలో చేరడానికి కాదు, కాపులను బీసీలో చేర్చడం వల్ల బీసీలకు నష్టం జరుగుతుందని, బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని కృష్ణయ్య డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఈ అంశంపై తెలుగు రాష్ట్రాల్లోని అన్ని రాజకీయ పార్టీలను కలుస్తున్న ఆయన దీనిలో భాగంగానే వైఎస్ జగన్ని కలిసి వినతిపత్రం అందించారు. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాయాలని జగన్ని కోరారు. ఏపీలో వైసీపీ నేతలంతా టీడీపీలో చేరుతుండటంతో టీడీపీ ఎమ్మెల్యే అయిన కృష్ణయ్య జగన్ని కలవడంతో ఈ వార్త ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ కలయిక వెనక వేరే కారణాలు ఉన్నాయని అటు వైసీపీ ఇటు టీడీపీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. మరి ఈ కలయిక వెనక ఉన్న నిజమెంతో జగన్కి ఆర్ కృష్ణయ్యకే తెలియాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.